కొమరయ్య మీకు తెలుసా? అతను ఇలా చేశారంటే మీరు నమ్ముతున్నారా?
కొమరయ్య అసంటోడు కాదమ్మా, ఆడు చాలా మంచోడు. ఆడు ఊళ్ళో అందరికీ పానమసంటోడు. కొమరయ్య అమాయకుడే గాని చెడు చేసేటోడు కాదమ్మా.
ఒకే చితిలో రెండు శవాలు. ఒక శవం కొమరయ్యది కాగా మరి రెండవది ఎవరిది?
కవిత, నీకెన్నిసార్లు చెప్పినా ఇప్పుడు గిసుంటి పనులు చేయొద్దని. ముందు పోయి కూర్చో.
మా పొద్దంతా ఇంట్లో కూసని కూసని యాస్టొస్తాంది. నువ్వేమో దినమంతా నీ పళ్ళ మీద తిరుగుతావు. నేనేం చెయ్యాలే? ఏం చేసినా అది చెయ్యక్ ఇది ముట్టక్ అంటుంటావు.
డాక్టర్ అమ్మ ఏం చెప్పిందో యాదుందా? ఐదో నెలల గిసుంటి పనులు చేయరాదని చెప్పింది కదా.
ఏం కాదులే అయ్యా, డాక్టర్లన్నాక గట్లనే చెప్తారు.
బోనాలకి చీర కొనుక్కుంటా అంటివి, పోదామా? పా.
మా
అరే ఏమైంది? ఏమైంది కవిత? కవిత
అమ్మా.
సారీ అండి, మీ అమ్మాయికి మిస్క్యారేజ్ అయింది.
అదేంది డాక్టర్, అట్లెట్లయింది?
అదే మాకు అర్థం కావట్లేదు. ఉన్నట్టుండి హై ఫీవర్ వచ్చేస్తుంది, ఒళ్ళంతా ఏదో పిచ్చి పిచ్చి ర్యాషెస్, బాడీ అంతా ఎడిమాతో స్వెల్ అయిపోయింది. సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం తప్ప కాజ్ ఏంటో తెలియట్లేదు.
గదేంది, మన టెస్ట్ చేసినప్పుడు అంతా బాగానే ఉందట్టు కదా, ఇంతలోనే ఏమై బిడ్డ దక్కపోవడేంది?
అదే నేను చెప్దాం అనుకుంటున్నాను, బట్ రీజన్ నాకే అర్థం కావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పటివరకు చూడలేదు.
అంటే ఇప్పుడు కవిత కూడా దక్కదా?
నమ్మశక్యంగా లేదు. రేణుక అవతారం. ఇట్లాంటివి చేతబడిలో చాలా అరుదుగా ప్రయోగిస్తారు. చాలా శక్తివంతమైనది కూడా.
అంటే
అమ్మాయి బ్రతకదు. అంత ప్రమాదకరం ఈ ప్రక్రియ.
ఎవడు చేసిండో దొరకపట్టచ్చా స్వామి?
చేతబడిలో ఆరితేరిన వారే ఇది ప్రయోగించగలరు. అంత తెలిసినవాడు తనని తాను చీకట్లో ఉంచుకోడు ఎంత చెప్పు.
అయ్యో బిడ్డ.
ఊకోవే.
రమేష్, రేణుక అవతారం నాలుగు దశల్లో చేస్తారు. అందులో మొదటి మూడు ప్రత్యర్థిని చంపడానికైతే, ఆఖరిది మాత్రం ప్రయోగించిన వాడు తనని తాను కాపాడుకోవటానికి. ఇది చనిపోయిన వాళ్ల చితి దగ్గర చెయ్యాలి.
ఏంటి సామి అది?
అమ్మాయి చితి దగ్గర దాని చుట్టుపక్కల జాగ్రత్తగా గమనించండి, వాడు దొరుకుతాడు.
మల్లిగా ఇట్లా రారా.
చెప్పన్నా, ఇదేందన్నా?
రే, మాకు సాయం కావాలి.
మేము ఆ గల్లీ చెరో డబ్బా కాడ ఉంటాం. ఈరోజు రాత్రి మా చెల్లి చిత్కాడికి ఎవడన్నా వచ్చిండో ఎంబడే మాకు ఫోన్ చేసి చెప్పు.
ఏమైందన్నా?
ఏ ఇవన్నీ అడగ, అందుకే నీకు పైసలు ఇచ్చేది. ఇంకా కావాలంటే తీసుకో. ఎవ్వడొచ్చినా ఎంబడే ఫోన్ చేయి.
మల్లిగా అర్థం చేసుకోరా, కవిత పోయి పరేషాన్లో ఉన్నాం. పండగ కదా అని జల్దీ ఇంటికి పోకు, ఈయన్నే ఉండు. పోనీ, ఇది నా నెంబర్, దీనికి మెసేజ్ పెట్టు.
ఆడెవడో కానీ దొరకాలే.
వాణ్ణి కొట్టి కొట్టి చంపాలి.
పోరడేడి?
ఈడనే పోత్రాలు కాని పోయిండు.
తిరుగులు ఎక్కువైనా ఆయనకి.
ఏంది వాళ్ళు తక్కువ వచ్చినాయి?
పండగ రోజు ఎవడెక్కుతాడే?
అగనే ఏమైంది? రక్తం వస్తుంది.
ఆ ఈయనే పడ్డా.
నిమ్మలంగా రావచ్చు కదయ్యా, పండగ పూట దెబ్బలు తింటివి. అసలే దినాలు మంచిగా లేవు.
నాకేమైతుంది, నీ మొగుడు హీరో.
అట్లా ఓయేస్తా. చెప్పలేడున్నాయి, ఏడ పెట్టినా? అమ్మ, బల్జీగానే ఏమైనా ఉన్నాయా? ఈడు మారడు.
ఇప్పుడు ఎవరిని పట్టేయాలా? ఎవడు దొరుకుతాడు?
రే మళ్ళీ ఏం చేస్తున్నావురా? ఏం పండగ పూట కూడా ఇంటికి పోలే?
పోతున్నా అన్నా, పోతున్నా.
ఎవరిది?
మంచి అమ్మాయి అన్నా.
దేవుడు అంతే, మంచి మంచి వాళ్ళనే అగుబడిరా.
రే మల్లిగా పట్టుకోరా
మళ్ళీ ఏం చేస్తున్నావు? ఓకే
కొడుకు ఈరోజు
ఎవడీడు? ఎందుకు కొడుతున్నారా?
నా చెల్లిని చంపుతావురా? మల్లిగా వచ్చింది పట్టుకోరా, వచ్చింది పట్టుకోరా, రారా.